ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వెక్కడన్నా అక్కడ పరిస్థితుల కొరకు, ప్రజల కొరకు, దేశం కొరకు ప్రార్థించడం మర్చిపోకూడదు. దేవుడు నిన్నే ఎందుకు ఆ ఇంటికి కోడలుగా పంపించాడో తెలుసా? నిన్నే ఎందుకు ఆ ఇంటికి అల్లుణ్ణి చేశాడో తెలుసా? నిన్నే ఎందుకు ఆ స్కూల్కి టీచర్గా ట్రాన్స్ఫర్ చేశాడో తెలుసా? నిన్నే ఎందుకు ఆ ఆఫీసులో లేదా ఆ కంపెనీలో ఆఫీసర్గా, ఉద్యోగిగా, ఇంజనీర్గా లేదా ఒక అటెండర్గా ఎందుకు నియమించాడో తెలుసా? ఎస్, ఎందుకంటే నీ వలన ఆ ఇంటికి రక్షణ ఇవ్వాలని, నీ వలన ఆ స్కూల్లో గొప్ప మార్పు తీసుకురావాలని, నీ వలన ఆ ఆఫీసులో లేదా ఆ కంపెనీలో క్రైస్తవులు నీతిగా బ్రతుకుతారు అని చాటించాలని దేవుడు నిన్ను ఆ స్థలములో ఉద్యోగిగా లేదా ఒక కుటుంబ సభ్యునిగా చేర్చాడు. ఆయన సేవకులుగా, ప్రతినిధులుగా నిన్ను నియమించాడు. అయితే నీవేమి చేయాలో తెలుసా? ఎక్కడ ఉంటే అక్కడ ఆ పరిస్థితుల కొరకు, ఆ కుటుంబం కొరకు, పై అధికారుల కొరకు, సబార్డినేట్స్ కొరకు, దేశం కొరకు, రాజుల కొరకు మానక ప్రార్థన చేయాలి. దానియేలు ప్రార్థనాత్మ కలిగిన ఒక ఉద్యోగి. బబులోను రాజ్యములో ప్రధానమంత్రిగా ఉద్యోగం చేస్తూ బిజీగా ఉన్నప్పటికీ దినమునకు ముమ్మారు ప్రార్థన చేయడం మర్చిపోయేవాడు కాదు. దేశ ప్రజల కొరకు ఉపవాస ప్రార్థనలు చేసేవాడు. రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేసేవాడు. దానియేలు ఎంత గొప్ప ప్రార్థనా పరుడంటే, దానియేలు ప్రధానమంత్రిగా ఉద్యోగం చేస్తుండగానే 5 రాజులు మారారు, రాజ్యాధికారాలు మారాయి. కానీ ఏ రాజు దానియేలు స్థానాన్ని మార్చలేదు. ఎంతమంది బాసులు మారినా ఈ ప్రార్థనా పరుణ్ణి, ఇతని యొక్క స్థానాన్ని మార్చడానికి ప్రయత్నం కూడా చేయలేదు. పైగా ప్రధానులలో ప్రధానుడిగా హెచ్చించారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ ఉద్యోగ స్థలములో నిన్ను శిరస్సుగా నిలబెట్టేది నీవు ప్రతిరోజు చేసే విజ్ఞాపన ప్రార్థనయే, మర్చిపోవద్దు. దానియేలు ప్రతిరోజు చేసిన విజ్ఞాపన ప్రార్థన పరలోకమందున్న దేవుని మనసును దోచుకున్నది. దానియేలు దేవునికి బహుప్రియుడు అయ్యాడు. అదే దానియేలు 5 రాజుల గుండెల్లో స్థానం సంపాదించడానికి కారణమైంది. విజ్ఞాపనకర్తలు దేవునికి బహుప్రియులు అవుతారు. దేవునికి ప్రియులుగా ఉన్నవారు భూలోకంలో కూడా రాజులు, అధికారులు గుండెల్లో స్థానాన్ని సంపాదించుకుంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, దేశం కొరకు, ప్రజల నిమిత్తం, అధికారుల కొరకు, నాయకుల కొరకు విజ్ఞాపన చేసేవారిని దేవుడు ఎన్నటికీ మర్చిపోడు. వారిని బహుప్రియులుగా ఎంచుతాడు. అలాంటి వారు నిద్రించుచుండగా ఆయన వారికి ఏ లోటు లేకుండా, ఏ కొదువు రాకుండా ఇస్తూనే ఉంటాడు. కీర్తనల గ్రంథము 127వ అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉంటది కదా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. దానియేలు నిద్రించుచుండగానే దేవుడు రాజు కనిన కలను, కలభావాన్ని ఇచ్చాడు. బబులోను సంస్థానంలో ఉద్యోగం ఇచ్చాడు. రాజుల ప్రక్కన సింహాసనం మీద కూర్చునే అర్హతనిచ్చాడు. దేశాన్ని పరిపాలించే అతి శ్రేష్టమైన బుద్ధినిచ్చాడు. ఈరోజు నీవు కూడా దానియేలు వలె విజ్ఞాపనకర్తగా ప్రార్థన చేయగలిగితే దానియేలుకు మించిన జ్ఞానం, పదవి, అధికారం, అంతకు మించి ఆయన హృదయంలో స్థానం, సింహాసనంలో స్థానం, పరిపాలనలో భాగస్వామ్యం నీకిస్తాడు. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి ఉత్తరం రాస్తూ ఇలా అంటాడు, తిమోతి, దేవునిని సంతోషపెట్టేది, ఆయన దృష్టికి మంచిది, ఆయన దృష్టికి అంగీకారమైనది ఒకటి నీకు ఈరోజు చెప్తాను, జాగ్రత్తగా విను. అదేమిటంటే, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెను. అయితే ఇది నా సలహా మాత్రమే కాదు, ఇది హెచ్చరిక. తప్పకుండా ఇది మానక చెయ్యి. 1 తిమోతి పత్రిక 2వ అధ్యాయము 1-2 వచనములలో ఈ మాటలు ఉంటాయి. మన ప్రార్థనలు కేవలం కొద్దిమంది బంధువులకు, స్నేహితులకు మాత్రమే పరిమితము కాకూడదు, కానీ సువిశాల ప్రపంచం కొరకు ప్రార్థించాలి. పౌలు గారు పాలకులందరి కొరకు ప్రార్థన చేయమంటున్నారు, కానీ విమర్శించమనడం లేదు. విశ్వాసులు చేసే ప్రార్థనలు దేశకాల పరిస్థితుల మీద ప్రభావము చూపిస్తాయి అన్న విషయాన్ని మర్చిపోవద్దు. అధికారంలో ఉన్న పాలకులు, అధికారులు విశ్వాసులు కాకపోయినప్పటికీ వారి కొరకు తప్పక ప్రార్థించాలి. వారి నాశనాన్ని ఎన్నిటికీ కోరుకోకూడదు. వారి మార్పు కొరకు మనం ప్రార్థించాలి. దేశంలో మార్పు రావాలన్నా, అధికారంలో మార్పు రావాలన్నా అన్నిటికీ మూలం ప్రార్థనయే. కృతజ్ఞత కలిగి విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞత స్తుతులు ఎల్లప్పుడూ వీరందరి తరపున చెల్లించబద్ధుడవై ఉండాలి. వీరినే విజ్ఞాపనకర్తలు అని అంటారు. వీరు నిజమైన దేవునికి ప్రియులు. ఇలాంటి వారు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచూ ఉన్నాడు. ఒక్కసారి ఇచ్చి వదిలిపెట్టలేదు, వారి బ్రతుకు కాలమంతా ఇస్తూనే ఉంటాడు. సహోదరి సహోదరుడా, అలాంటి స్థితి నీకు కూడా కావాలి అంటే, దానియేలు వలె నీవు కూడా దీవించబడాలి అని ఆశపడితే తప్పకుండా నువ్వెక్కడుంటే అక్కడ, ఏ కుటుంబంలో ఉంటే ఆ కుటుంబం కొరకు, ఏ ఆఫీసులుంటే ఆ ఆఫీస్ కొరకు, ఏ కంపెనీలో ఉంటే ఆ కంపెనీ కొరకు, ఏ స్కూల్లో, కాలేజీలో ఎక్కడుంటే అక్కడ ఆ పరిస్థితుల కొరకు, ఆ రాష్ట్రం కొరకు, ఆ దేశం కొరకు, ఆ నాయకుల కొరకు, ఆ ప్రజల కొరకు తప్పక నువ్వు విజ్ఞాపన చేసి చూడు, తప్పక నువ్వు దీవించబడతావు. నీవు నిద్రించుచుండగానే దేవుడు సమస్త కార్యములు నీ జీవితంలో జరిపిస్తాడు.